సరస్వతి ఆకు గురించి వింటమే కానీ ఇదే ఫస్ట్ టైం అండి చూస్తున్నాను. సో ఈ ఆకుతో అయితే నేను పచ్చడి చేయబోతున్నాను, చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఆకుని నీట్గా కడిగేసుకోవాలి. సో ఈ నీటిలో మంచిగా కడిగేటప్పుడే నాకు తమలపాకు స్మెల్ అనేది బాగా వచ్చింది. సో టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం తిన్నాను. ఈ ఆకు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలకి మెమరీ పవర్ బాగా ఇంక్రీజ్ చేస్తుందంట. పచ్చడి కోసం అయితే కళాయిలో నూనె వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు శనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఇంకా పిల్లలు తింటారు కాబట్టి ఒక రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీరు కావాలంటే స్పైసీనెస్ ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత ఒక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో కూడా వేసేసి అది కూడా వేగిపోయిన తర్వాత నేను కాడలతోనే తీసుకున్నాను ఈ సరస్వతి ఆకుని. జనరల్గా అయితే కాడలు అవసరం లేదన్నాను, బట్ నేను కాడలతోనే ఫ్రై చేసేసాను. సో ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో దీన్ని చల్లారబెట్టేసి మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత దాంట్లోనే కొన్ని ఎల్లుల్లిపాయలు, కల్లుప్పు వేసేసుకొని మిక్స్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోండి. తర్వాత దీన్ని తాలింపు వేసుకొని తింటే చాలా బాగుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకును మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.